వెళ్దాం లోపలికి. ఏ నీ జడ బాగుంది. Hi, welcome to awesomecreators. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు నేను మా ట్యూషన్, మా అమ్మాయి వాళ్ళకి ట్యూషన్ ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను ఒకసారి చూపించాను. పిల్లలందరూ వచ్చేస్తున్నారు. ఈ రోజు మాత్రం క్లాస్ జరగడానికి వీల్లేదు, మాకంతా కూడా హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుందాము అని చెప్పి అన్నారు. వాళ్ళ కోరిక మేరకు ఈ రోజంతా వీళ్ళకి ఎంజాయ్మెంటే అండి. మరి ఆ ఎంజాయ్మెంట్ మీరు కూడా చూడాలి కదా, కాబట్టి అందరం కూడా ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పిల్లలతోటి నేను ఎంజాయ్ చేస్తాను. ఆ వీడియో మీరు కూడా చూసేసేయండి. చూసే ముందు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. awesomecreators subscribe చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి స్టార్ట్ చేసేద్దామా అండి?
మొదలు పెట్టండి.
పిల్లలందరూ రెడీగా ఉన్నారండి. వీళ్ళందరినీ కామ్గా ఉంటే మీ అందరికీ కూడా మంచి మంచి గేమ్స్ పెడతానని చెప్పి చెప్పాను. మరి స్టార్ట్ చేసేద్దామా? కూడా అరవై చేయొద్దు, బుక్స్ అన్ని క్లోజ్ చేసేయాలి, కామ్గా కూర్చోవాలి.
నీకు దండం పెడతా, నన్ను ఇడిసేసి.
గ్రీటింగ్ కార్డ్ తయారు చేస్తున్నారా? ఇప్పుడు ఇంట్లో తయారు చేసి నాకు ఇవ్వాలి, ఇప్పుడు కాదు తయారు చేసి ఇవ్వాలి. ఓకే, ఇవాళ మనందరం కూడా గేమ్స్ ఆట మాత్రమే ఉంది. ఓకేనా? మరి ఇవాళ నేను చెప్పేవన్నీ మీరు చక్కగా చేసేయాలి, సిగ్గుపడకూడదు. ఓకేనా? ఇప్పుడు మనం ఆడబోయే ఆట ఏంటి అంటే, నేను దీంట్లో కొన్ని చిట్టీస్ వేసాను అనమాట. ఈ చిట్టీలో నేను ఏదైతే ఉందో అది మీరు యాక్షన్ చేసి ఇప్పుడు నాకు చూపించాలి. అలా ఫస్ట్ గేమ్ స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా? మరి ఫస్ట్ ఎవరికి తీయాలి? చిన్న పిల్లలకా పెద్ద పిల్లలకా?
చిన్న
పెద్ద పిల్లలకా చిన్న పిల్లలకా?
చిన్న
లేదు, చిన్న నుంచి పెద్ద. ఓకే, పెద్దవాళ్ళు కాబట్టి చిన్న నుంచి పెద్ద. ఫస్ట్ పూజిత రావాలి కదా, సిగ్గుపడకూడదు. అందరూ చేస్తారు, నువ్వే కాదు, అందరూ చేయాలి. ప్లీజ్ నాన్నలు, బంగారం గుడ్ గర్ల్ కదా, చెప్పినట్టు వింటుంది. దీని పేరు పూజిత కదా. ఏ క్లాస్ నువ్వు?
First.
First class. దీంట్లో ఏది ఉంటే అది నువ్వు చేయాలి ఇప్పుడు. ఓకేనా? నువ్వు తీసుకుంటావు కదా, నవ్వకూడదు ఎవ్వరో. ఏం తీసుకుంది? Mono action. Mono action వచ్చింది. మోనో యాక్షన్ అంటే ఏం చేస్తావు? మోనో నువ్వు చెప్పాలి. ఓకే, ఇలా కూర్చో. ఏంటి చెప్పింది? ఇలాగా ఉంటుంది. ఏంటది?
Elephant. Elephant.
Very good. నువ్వు కాదు చెప్పేది, అది చెప్పాలి. ఏంటది?
Elephant.
Elephant. Very good girl, చక్కగా చెప్పేసింది. మోనో యాక్షన్ నేను ఎలిఫెంట్ చేసి చూపించాను.
చిన్న పిల్లలు చేసి ఈజీ క్వశ్చన్ అని చెప్పి టఫ్ క్వశ్చన్ అడిగేస్తావా?
చాలు చాలు చాలు. మోనో యాక్షన్ చేసి బాగా చూపించేసింది. ఇప్పుడు చాక్లెట్. Thank you చెప్పవా నాకు?
Thank you.
Go sit there. Next ఎవరంటే
Ma'am, chutney తెస్తాను ma'am.
Chakri. Come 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 Chakri.
అక్కడ వీడియో
ఇక మొదలెడదామా?
తీస్తున్నాను, పిచ్చి పిచ్చిగా చేయకు, ఓకే? దీంట్లో ఒక కాగితం తీ నువ్వు, అది ఏముంటే అది నేను చేసి చూపించాలి, ఓకే? ఓకేనా? Movie dialogue. నీకు ఏ హీరో అంటే ఇష్టము చెప్పు. ఏ హీరో అంటే ఇష్టము చెప్పరా?
నాకు ఏడుపు వస్తుందిరా, నాకు ఏడుపు వస్తుందిరా.
ఒక డైలాగ్ చెప్పు నువ్వు, గబ్బర్ సింగ్లో డైలాగ్. సరే, నువ్వు ఏదో ఒక సినిమా డైలాగ్ చెప్పు. మొన్న ఒకసారి నువ్వేదో మొన్న ఒక డైలాగ్ చెప్పావు రాజుది, ఇలా ఇలాగా వేసి పట్టుకుంది ఏదో సినిమాలో డైలాగ్ చెప్పావు. ఏం డైలాగ్? నువ్వు సినిమాలు చూస్తావా? ఏం సినిమా చూస్తావు రీసెంట్గా?
దెయ్యం.
ఏం దయ్యం సినిమా చూస్తావు? డైలాగ్ చెప్పు. చెప్పరా? రాదా నీకు?
గబ్బు సినిమా అంట.
పోనీ ఒక పాట పాడు. ఇందాక అక్కడ కూర్చొని ఏదో చెప్పావు కదా,
నాకే చెప్తున్నాడు, ఏదో చెప్తున్నాడు.
ఏదో ఒకటి చెప్పరా నువ్వు. ఏదో రాజా, నువ్వు ఏదో డైలాగ్ చెప్తావు కదరా, మహారాజా గారు వచ్చారు అది ఇది అని చెప్పి డైలాగ్ చెప్తావు.
అదే అదే
ఏది?
రాజు కడుగు తీస్తే వాడిని అంతా చేసేస్తాడు వీడు వాడు. అప్పుడు సన్ను ఉదయించినగానే మహాకృష్ణుడు పెద్దగా ఉంటాడు,
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఇలా బలంగా ఉంటాడు.
అవునా? Okay, very good.
మళ్ళీ ఇంకో
ఏంటి?
మళ్ళీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ బెల్ కొట్టండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని చెప్పు.
Please subscribe
Subscribe.
my channel.
Very good, thank you. Go. Mani video చూసావా ఇన్స్టాగ్రామ్లో? హాయ్, నీ పేరేంటి?
Somana.
Somnath. నీకు తెలుసు కదా మన ఇద్దరం ఎలా చేస్తాము, చేసావు కదా ఇదివరకు నాతో నువ్వు ఇన్స్టాలో. ఇప్పుడు ఒకటి ఏంటిది?
ఒకసారి చక్రి.
సాంగ్ పాడాలి. ఏం సాంగ్ పాడతావు? ఏం సాంగ్ పాడతావు? బుల్లెటా? పాడు.
One second ray. Yeah.
నా బుల్లెట్ బండికి వచ్చేస్తున్నా.
ఈ బాబు ఆల్రెడీ నేను ఇన్స్టాలో చేశాను, భలే చేశాడు, భలే హ్యాపీ హుషారనమాట. ఏదైనా ఒక్క నిమిషంలో పట్టేస్తాడండి. గుడ్ బాయ్ నాన్న, గుడ్, ఇలాగే ఉండాలి. నెక్స్ట్ నీకేమి ఇష్టం అమ్మా? ఏం చేస్తావు? డ్యాన్సా, సాంగా? సాంగా, వెరీ గుడ్. ఈ పాప సాంగ్ పాడుతుంది, అందరూ కామ్గా వినాలి. పాడమను.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, అవుమల్లా అవుమల్లా నీ చేతుల నిన్ను మొయ్యాల, ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, అవుమల్లా అవుమల్లా నీ చేతుల.
Very good, clap. అమ్మలు, నీ పేరేంటి?
Hi my
Haima. A class? Fifth class. Very good, go. Next ఎవరు వస్తున్నారు? ఏం పాడతావు? పాటనా?
dialogue.
Dialogue, very good dialogue. Moksha పేరు చెప్పు.
Pushpa
అబ్బో,
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. Very good, very good. Pushpa, very good. చెప్పు. ఎవరు మాట్లాడద్దు.
Pushpa అంటే ఫ్లవర్ అనుకున్నా, ఫైరే.
ఇట్లా యాక్షన్ చేసి చూపించాలి.
ఫైర్.
అబ్బో, వెరీ గుడ్. నీ పేరేంటి?
Kaushik ma'am.
Kaushik. A class?
Third class.
Very good, go.
Thank you.
Next. Good girl. Next ఎవరు?
వెయ్యవే. Come come come. ఏ సాంగ్ పాడతారు? డాన్స్. Very good. ఏ పాట? ఉయ్యాల ఉయ్యాల. బుల్లెట్. ధనుష, యజ్ఞ. యజ్ఞ కదా? యజ్ఞ ఏ class? Second. Sixth class, second class, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. బుల్లెట్ బండి ఎక్కొస్తావా సాంగ్ డాన్స్ వేస్తున్నారు. Okay, start. Okay Shah. చాలా బాగా చేశారు నాన్న, చాలా బాగా చేశారు. Very good, good. అలాగే డ్యాన్స్ నేర్చుకోండి, చాలా బాగా చేశారు. అలా చెప్పగానే అలా వేస్తే పిల్లలు ఎంతో క్యూట్గా అనిపిస్తారు. Very good.
అలా మా అల్లరి గడుగ్గాయలతోటి భలే ఎంజాయ్ చేశానండి. ఈ న్యూ ఇయర్ మాత్రం మర్చిపోలేని నాకు ఒక మెమరీ లాగా ఉండిపోతుందన్నమాట. పిల్లలతో చక్కగా ఆటలు పాటలతోటి సరదాలతోటి వాళ్లకు నాకు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. మరి మీకు కూడా ఇప్పుడు మంచి ఎంటర్టైన్మెంట్ చేశాను అని అనుకుంటున్నాను. మరి చూసేశారు కదండి మా అల్లరి గడుగ్గాయలతోటి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. మరొక ఎపిసోడ్ తోటి మళ్ళీ నేను మీకు కలుస్తాను. Thank you, thank you very much.